నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా CITY NEWS TELUGU channel ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో మైక్రో ఆర్టిస్ట్ తన ప్రతిభ విన్యాసాలతో అందరినీ అలరిస్తున్నాడు. నగరానికి చెందిన మేతర సురేష్ బాబు సూక్ష్మ కళతో అగ్గిపుల్ల మీద మహాశివరాత్రి సందర్భంగా శివుని ప్రతిబింబాన్ని కనుల పండగగా అలరించాడు. ఈ సురేష్ బాబు గతంలో రాజకీయ నాయకుల యొక్క ప్రతిబింబాలను పెన్సిల్ మొన మీద, అగ్గిపుల్లల మీద వివిధ రకాల రూపంలో కళల్ని బహిర్గతం చేయడం తెలిసిందే. ఈ రోజు శివరాత్రి సందర్భంగా అగ్గిపుల్ల మన మీద శివుని ప్రతిరూపాన్ని చెక్కారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సాయంత్రం రమ్మను. సాయంత్రం.
ఇదే చిరంజీవి బయలుదేరి చేస్తే
నమస్కారం అండి, నా పేరు మేత సురేష్ బాబు, మాది ఏలూరు జిల్లా, ఏలూరు అండి. నాకు మైక్రో ఆర్ట్ మీద నాకు మైక్రో ఆర్ట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అతి సూక్ష్మమైన ఆర్ట్ల మీద నేను బొమ్మ చెక్కడం నా హాబీ అండి. ఎవరైనా సరే ప్రతి నేను ఈ రోజుకి చాలా వరకు ప్రతి ఒక్క ప్రతిబింబాన్ని ప్రతి ఒక్క ప్రతిబింబాన్ని చెక్కడం జరిగిందండి. ఈ రోజు శివరాత్రి పురస్కరించుకొని శివుడి బొమ్మ నేను చెక్కడం, అగ్గిపుల్లపై శివుడి బొమ్మ నేను చెక్కడం జరిగిందండి. ఈరోజు అందరికీ మన ఏలూరు జిల్లా, మన ఏలూరు వాళ్ళందరికీ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి నాకు ఈ సూక్ష్మకళ మీద నాకు అవగాహన ఉందండి. ఈ సూక్ష్మకళ నేను చేయడంలో మంచి నేర్పాన్ని నేర్చుకున్నాను. దీన్ని నేను ఏ రకంగా సరే చేయగలను. దీని మీద చెట్టువే కాదండి, దీని మీద పెయింటింగ్ చేసి ఆ ప్రతిబింబాన్ని నేను ప్రయాణం చేయగలను. ఒక్కొక్క బొమ్మ వచ్చండి, ఒక్కొక్క బొమ్మ వచ్చి ఒక గంట పట్టవచ్చు, అరగంట పట్టవచ్చు, లేదా దాని మీద నాకు మంచి కమాండింగ్ ఉంటే కనుక ఇరవై ముప్పై నిమిషాలు కూడా చేయగలనండి. లేదా ఒక్కొక్క బొమ్మ వచ్చి రెండు రోజులు కూడా పట్టుద్దండి
బొమ్మను బట్టి.
బొమ్మను బట్టి.
ఇప్పుడు ఇది శివుని విగ్రహం తయారు చేయడానికి అది ఎంత టైం పట్టింది?
ఇది వచ్చి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, అరగంట.
అరగంట. ఇంతకుముందు ఏమేమి తయారు చేశారు మీరు?
ఇంతకుముందు దేశ నాయకుల్ని, మన రాజకీయ నాయకుల్ని, ఇంకా మన రామాయణం అండి, రాముడు సీత, అది మన తండ్రి కోల్పోయి అడవికి వెళ్ళి ఆయన పడ్డ కష్టాలు.
మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు ఏలూరు నగరంలోని వివిధ శివాలయాల్లో భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా దేవాలయంలో ఉదయం నుంచే ప్రత్యేక పూజలు భక్తులు నిర్వహించుకున్నారు. ఈ రోజు సాయంత్రం కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు.
నమ శివాయ. అగ్రహారంలో వేంచేస్తున్న శ్రీ జనార్దన నగరేశ్వర కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో శ్రీ స్వామివారికి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశేషంగా అలంకారాలు, పూజలు, ఉదయం నుంచి కూడా అభిషేకాలు చాలా ఘనంగా భక్తులు పాల్గొని జరుగుతున్నాయి. అదేవిధంగా స్వామివారి తీర్థప్రసాదాలు భక్తులకు వినియోగించడం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకి శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే రాత్రికి స్వామివారి లింగోద్భవకాలంలో అభిషేకాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలలో అన్నీ కూడా భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థించున్నాం. సిహెచ్వి నాగమునేశ్వరరావు.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నగరానికి చెందిన షిరిడి సాయి జ్ఞాన మందిరం దేవాలయం నిర్వాహకులు బలివే వెళ్లే శివ భక్తులకి ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం బలివే శివరాత్రి మహోత్సవాలకి వెళ్లే భక్తులకి ప్రసాదాలు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు.
మాది తంగెళ్లమూడి పుష్పలీలలో ఉన్న శ్రీ షిరిడి సాయి జ్ఞాన మందిరం మాది. మేము ఇలా షిరిడి వెళ్ళే వాళ్ళకి, వచ్చే భక్తుల కోసం మేమందరం కూడా డొనేషన్స్ తీసుకుని ఈ రకమైన ప్రసాదాలు పంచపెడతాం చేస్తాం. పోయిన సంవత్సరం నుంచి ఇది ప్రారంభించాము. మేమంతా సాయిబాబా సంస్థానం చెందిన భక్తులం కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పెట్టాలని, ఆయన ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఓం సాయిరామ్.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu ఆదేశాల మేరకు విజయరాయ్ గ్రామంలో జన సైనికులు బలివే శివరాత్రికి వెళ్లే భక్తులకి మజ్జిగ ప్యాకెట్లు సుమారు మూడు వందల ప్యాకెట్లు పంపిణీ చేసినట్లు జన సైనికులు ఈ సందర్భంగా విలేకరులతో తెలిపారు.
ఒకటే మనిషికి ఒకటే. శుభాకాంక్షలు. ఏలూరులో స్థానిక యాభై డివిజన్ నుంచి మా జనసేన పార్టీకి సంబంధించిన రెడ్డప్ప నాయుడు గారి ఆదేశానుసారం మాకు తోచింది తల ఒక వంద వంద బస్తాలు కలెక్ట్ చేసి ఒక మూడు వేల ప్యాకెట్లు ఇక్కడ పంచడం, విజయరాయి దగ్గర గంగానమ్మ గుడి దగ్గర పంచడం జరిగింది.
ఏం ప్యాకెట్లు?
అందరికి బటర్ మిల్క్ ప్యాకెట్లు, పది రూపాయల ప్యాకెట్లు అందరికీ దగ్గర దగ్గర మూడు వేల ప్యాకెట్లు పంచాము ఇక్కడ. అంతా ఇప్పటిదాకా జనం బాగా అందరూ ఆదరించారు. వచ్చి అందరూ బటర్ మిల్క్ ప్యాకెట్లు ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని వంగూరు గ్రామ పరిధిలో చింతలపూడి రహదారిపై ఏలూరు నగరానికి చెందిన పలువురు శివభక్తులు బలివి రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వెళ్లే భక్తులకి ప్రసాదం, మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా జానంపేట గ్రామంలో బి సింగవరం గ్రామ సర్పంచ్ సాంబశివరావు ప్రసాదం, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడారు.
సర్పంచ్ సర్పంచ్ గారిని కవర్ చేయి. సర్పంచ్ గారు
తీసుకో. ఏమండి ఏమండి?
ఒకే చోట ఉంచకూడదు.
సందర్భంగా బలివే రామ శివాలయానికి వచ్చినటువంటి భక్తులకు గత పదిహేను సంవత్సరములుగా మజ్జిగ బాటలు, బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్లు శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం వారి తరపు నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే మాకు సహకరించినటువంటి పిల్లలకు, పెద్దలకు, అందరికీ, మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అండి. గత ఐదు సంవత్సరాల నుంచి జానంపేటలో ప్రసాదం వినియోగం చేస్తున్నామండి. మాస శివరాత్రి శుభాకాంక్షలు. అందరూ భక్తులందరూ వచ్చి ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివేలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఏర్పాట్లు చేసిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బలివే శ్రీ రామలింగేశ్వర స్వామిని మంత్రి పార్థసారథి దర్శించుకున్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన బ్రేక్ఫాస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి పార్థసారథి చేతుల మీదుగా పులిహోర పంపిణీ కార్యక్రమం జరిగింది.
రండి అమ్మా, రండి.
మధ్యతరగతి ప్రజల కోసమే కేంద్ర బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగిందని బీజేపీ జనసేన పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు అభిప్రాయపడ్డారు. ఏలూరు నగరంలోని అంబికా ఫంక్షన్ హాల్ నందు మంగళవారం సాయంత్రం జరిగిన కేంద్ర బడ్జెట్ పై మేధావులతో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
పార్టీ నాయకురాలుగా ఉన్నటువంటి సోదరి శ్రీ మాలతి రాణి గారికి ఈ సంటువంటి కసరత్తు చేసి వారు వంతుగా బడ్జెట్ వ్యవహారాన్ని రాష్ట్ర స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా ఓ చిన్న అంటే మనకున్నటువంటి ఆనవాయితీ.
వర్గాల నుంచి మంచి బడ్జెట్ అనే పేరు తెచ్చుకుంది. చాలా నూతన ఒరవడిలో మధ్యతరగతికి చాలా బెనిఫిట్స్ ఇస్తారు. అలాగే పేదవారికి, యువతకి, మహిళలకు, రైతులకు అందరికీ కావాల్సిన విధంగా ఈ బడ్జెట్ రూపొందించారు. దీనివలన ఎంఎస్ఎంఈ ప్రోత్సాహం చేస్తున్నారు, పది కోట్ల వరకు లోన్లు ఇస్తున్నారు. అలాగే అందరూ భారతదేశం ఒకప్పుడు ఎక్కడో వెనకబడిపోయింది, ఇప్పుడు ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. త్వరలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతానికి తప్పకుండా మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ గవర్నమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అందరి ప్రశంసలు అందుకుంది. మెడికల్ అలాగే ఐఐటి ఇవన్నీ డెబ్బై ఐదు వేల సీట్లు పెంచారు రాష్ట్రంలో. అలాగే రైతుల కోసం ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్కి కేంద్రం అందిస్తున్న నిధులు చూసి ఏంటి ఒక ఆంధ్రాకి ఎందుకు ఇస్తున్నారు అంటే నిజంగా నష్టపోయింది. నష్టపోయి ఏ కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని తప్పకుండా ఆదుకోవాలి, తప్పకుండా. ఎందుకంటే మనకి సహజ వనరులు, కోస్ట్ లైన్ అన్నీ ఉన్నా ఒక్క ఐదేళ్ళు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం చేసిన విధ్వంసం వలన మనం చాలా వెనకబడ్డాం. దాంట్లో కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తప్పు తెలియజేశారు. తప్పకుండా ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలోనూ ఏ ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. అందుకని తప్పకుండా ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టి నందుకు ప్రజలు కూడా చూస్తున్నారు. ఏ భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలను, మహారాష్ట్రలోను, ఢిల్లీలోను అన్ని చోట్ల విజయం సాధించిందంటే ఊరికనే సాధించలా. ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది, ప్రభుత్వం ఉంటే మనం సేఫ్గా ఉంటాం.
మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఎంతో అద్భుతమైన బడ్జెట్ను ప్రవేశపెట్టి దాంట్లో మన రాష్ట్రానికి కూడా నిధులు కేటాయించడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలని మనకి తోడ్పాటు అందించడం, అలాగే మన రాష్ట్రం గత ప్రభుత్వంలో ఎంతో వెనుకబడి, అంటే చాలా దురదృష్టకరమైన ప్రభుత్వం మనల్ని పరిపాలించి మనం అట్టడుకు వెళ్ళిపోయిన దాన్ని రాబోయే కాలంలో అభివృద్ధి చెందే విధంగా ఏదైతే అభివృద్ధితో పాటు సంక్షేమం అన్నిటిని కూడా చేసే విధంగా మన కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఎంతో తోడ్పాటునిస్తుంది. అలాగే మనకి పోలవరం ప్రాజెక్టుకి కూడా నిధులు కేటాయించడం, అలాగే రైల్వే జోను, అలాగే స్టీల్ ప్లాంట్కి కూడా కోటాను కేటాయించడం, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి, ఎందుకంటే ఏ రాష్ట్రానికి కూడా కేటాయించిన విధంగా మన రాష్ట్రానికి కేటాయించడం చాలా సంతోషదాయకం. ఇలాంటి
ఏలూరు నగరానికి చెందిన సునీత భారత్ గ్యాస్ కంపెనీ నిర్వాహకులు శివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు బలివేలోని రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వెళ్లే భక్తులకి, అదేవిధంగా స్వామిని దర్శించుకుని తిరిగి వచ్చే భక్తులకి భారత్ గ్యాస్ కంపెనీ వారు పులిహోర, ప్రసాదాలు, జాంగ్రీ, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా భక్తులకి శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు.
కవర్ చేయండి జనాలు అందరినీ ఆటో ఆటో జనాభా
వాళ్ళు కూడా కవర్ చేస్తున్నా. ప్రసాదానికి రావాలి.
జనాభా తీయ అనేది.
ఓయ్ భారత గ్యాస్ డ్రెస్ కనపడండి నాకు, డ్రెస్ డ్రెస్ కనపడండి.
గ్యాస్ తరపున ప్రతి మహాశివరాత్రికి ఇలాగా ప్రసాదాలు పంచుతున్నాం. ఇలాగే భారత్ గ్యాస్ స్టాఫ్ అందరూ కలిపి ప్రతి సంవత్సరం శివరాత్రి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇలా ప్రసాదం కొనసాగిస్తున్నాం. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఏలూరు జిల్లా ముసునూరు మండల పరిధిలో బలివే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ బలివే రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ, వైద్య శాఖ అధికారులు ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశారు. బలివే క్షేత్రంలో పుణ్యస్నానాలు చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పారు. ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు.
తినకండి, దూరం పాటిలో మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ వద్దకు రావాలండి. బ్రిడ్జి పైన ఉన్న వారికి సహకరించండి, ముందుకు నడవాలి. బ్రిడ్జి పైన సెల్ఫీలు, వీడియోలు తీయడాలండి, ముందుకు నడవండి.
ఊళ్ళో ఊళ్ళో సిగ్నల్ ఉండదు కదా, ఊళ్ళో జనం ఉంటారుగా.
తీగలవంచ నుంచి వచ్చిన చల్లగొల్ల ప్రసాద్, చల్లగొల్ల ప్రసాద్ తీగలవంచ, మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ వద్దకు రండి. మీ వాళ్ళు చాలా సేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి.
ఏలూరు నగరంలో ఉన్న చాముండేశ్వరి లారీ ఆఫీస్ కి చెందిన చలమశెట్టి రాము గత ఇరవై సంవత్సరాలుగా మహాశివరాత్రి సందర్భంగా భలే క్షేత్రానికి వెళ్లే భక్తులకి, అదేవిధంగా స్వామిని దర్శించుకుని తిరిగి వచ్చే భక్తులకి జాతీయ రహదారిపై భక్తులకి ప్రసాదం పంపిణీ, మజ్జిగ, వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నామని రాము తెలిపారు. శివుని ఆరాధనలో సేవలు చేయటం మాకు, మా కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందంగా ఉంటుందని తెలిపారు.
రెండు ఒక్క సెకండ్ ఆపు. అక్కడ అక్కడ ముందు ముందు ఒక్క నిమిషం ఆపున్నాను, ఒక్క నిమిషం ఆపు. అంటే ఇది తీస్తాను. ఓకే, తీస్తాను, ఒక్క నిమిషం.
Chamundeshwari lorry transport, Kanakamalakshmi lorry transport. ప్రతి ఏటా ప్రతి మహాశివరాత్రి నాడు ప్రతిసారి మేము అన్నదానం చేస్తాం. ఏంటి ఎలాగే భక్తులకి ఏంటి ఎప్పుడు ఏ సౌకర్యాలు కల్పిస్తారన్నా భోజనం అని, మజ్జిగలని, వాటర్ ప్యాకెట్లని, బిర్యానీ, కర్రీస్ అన్నీ సప్లై ప్రతి సంవత్సరం ఎలాగే ఇరవై సంవత్సరాల నుంచి అలాగే చేస్తాం. శుభాకాంక్షలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఎన్నికల్లో పోలింగ్ ప్రక్రియ ప్రధానమైనదిగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. రాజా గిరిజన భవన్ లో ఏర్పాటు చేసిన ఉభయ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికల పోలింగ్ పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
మళ్ళీ ఈవినింగ్ మాకు రిపోర్ట్ చేయాలి.
ఇందులో పెట్టాను.
నైట్ తీయలేదా? మనం శాంపిల్ ఇచ్చినప్పుడు కొంచెం టూ సెంటీమీటర్ మిస్ అయింది.
డ్యామేజ్ వేస్తాం సార్, దాంట్లో
డ్యామేజ్ ఉన్నాయా? అది మీరు ఏంటంటే డిస్ట్రిబ్యూట్ చేయరు కదా.
చేయట్లేదు మేడం. ఇంకా డ్యామేజ్ రాసి వాళ్ళ దగ్గర సిగ్నేచర్ రెండు పోల్స్ వస్తాయి మేడం.
ఆ డ్యామేజ్ పేపర్ ఏమంటారు? రెండు పోల్స్ రావు, ఇటు ఒకటి ఇటు ఒకటి అంతే కదా.
ఇది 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 కవర్ అవ్వాలి మేడం ఫస్ట్.
నువ్వు they told ఈ లైన్ లో ఫోల్డ్ చేయాలని కదమ్మా.
ఇది ఇది కవర్ అవ్వాలి మేడం. ఇది కవర్ అయితే ఇక్కడ టిక్ పెట్టింది మళ్ళీ ఇక్కడ ఎక్కడ కూడా రాకూడదు మేడం. అలాగా ఇక్కడ కూడా ఇది కవర్ అవ్వాలి మేడం.
ఈ బోర్డ్ కవర్
ఇది కవర్ ఈ లైన్లోకి మాత్రం రాకూడదు అంతే. టిక్ మళ్ళీ
సో ఇటు ఫోల్డ్ చేయాలి.
ఇది డ్యామేజ్ మేడం.
ఇక్కడ ఇక్కడ సిగ్నేచర్ చేస్తారు.
తీసేస్తాను
సో ఇది ఆల్రెడీ అది రాసి ఉంటుందా? ఎక్కడ సిగ్నేచర్ చేస్తున్నారు?
ఇక్కడ.
సో ఈ నంబరే ఫోల్డ్ లో కనిపించాలి. అది బ్యాలెట్ బాక్స్ లో వేసినప్పుడు కూడా ఇట్లా వేయమని చెప్తున్నారు.
కనిపించాలి. డిస్టింగ్విష్ మార్క్ కూడా వేస్తాం మేడం. అది
ఇక్కడ గుర్తించిన ఇదే సీరియల్ నెంబర్, ఇది వేసి కనిపించినట్టు ఇట్లా వేయమని
దీని మీద ఒకసారి ఇస్తున్నాం మేడం, దాంతో కూడా చేయిస్తాం.
ఇక్కడికి వస్తుంది. ఓకే, బ్యాలెట్ పేపర్ డ్యామేజ్ అయితే కూడా ఇక్కడ బయట వెళ్ళకుండా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఫైనల్ గా మీరు ర్యాప్ చేసినప్పటికీ ఏం ఐటమ్ ఏ శానిటరీ.
అది అకౌంట్ ఉంటుంది మేడం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.